Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఆమెన్. మన జీవితంలో మనము కొంతమందిని కలుస్తూ ఉంటాం, కొంతమంది మనకు ఎదురవుతూ ఉంటారు మన జీవితంలో. వాళ్ళు నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను ఎప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోను, ఈ కుటుంబానికి నేను తోడుగా ఉంటాను అని మనతో మాట్లాడుతూ ఉంటారు. అయితే ఒక అనుకోని నష్టం జరిగినప్పుడు, అనుకోని ప్రమాదము జరిగినప్పుడు, అనుకోకుండా ఒక వ్యాధి బారిన పడినప్పుడు, ఈ తోడుగా ఉంటాను అని చెప్పిన వాళ్ళు ఎవరు కూడా మనకి తోడుగా ఉండరు. వాళ్ళందరూ మనల్ని వదిలేసి వెళ్ళిపోతారు. మనకి జరిగినటువంటి ఆ నష్టంలో నుంచి మనల్ని విడిపించటానికి, అనుకోకుండా జరిగిన ఆ ప్రమాదము నుంచి మనల్ని తప్పించటానికి, అనుకోకుండా వచ్చినటువంటి ఆ వ్యాధి నుంచి మనల్ని విడిపించటానికి వీళ్ళు ఎవ్వరూ మనకి తోడుగా ఉండరు. తోడుగా ఉంటాను అని చెప్పిన వారు ఎవరు కూడా మన లేమిలో, మన పేదరికంలో, మన నష్టములో, మన బాధలో, మన ప్రమాదంలో తోడుగా ఉండరు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఆశిస్తూ ఉన్నారు మన దగ్గర నుంచి, స్వలాభము కోసము ఏదో మన దగ్గర ఆశించి మనకి తోడుగా ఉంటాను, నేను సహాయము చేస్తాను అనే విధంగా మన దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు అనుకోని నష్టము జరిగేలేకే వాళ్ళు మన దగ్గర నుంచి ఆశించింది ఏదో వారికి దక్కని పరిస్థితిని వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మనమే నష్టంలోకి వెళ్ళిపోయాం, అనుకోకుండా ఒక ప్రమాదము జరిగింది, అనుకోకుండా ఒక వ్యాధి బారిన పడ్డాం. ఈ నష్టము, ఈ ప్రమాదాలు, ఈ వ్యాధులు ఇవన్నీ కూడా వారు మన దగ్గర నుంచి ఆశించినది ఏది దక్కే పరిస్థితుల్లో లేదు, వాళ్ళు పొందుకునే పరిస్థితుల్లో లేరు. అంటే మన దగ్గర నుంచి ఆశించినది ఏది వాళ్ళు పొందుకోని పరిస్థితుల్లో, పొందుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. నీకు సహాయం చేస్తాను, నీకు తోడుగా ఉంటాను, ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోను అని చెప్పిన వారు కూడా మన దగ్గర నుంచి పొందుకోవటానికి ఏమీ లేదు అని తెలిసినప్పుడు మనల్ని వదిలివేసి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి మన దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా నిస్వార్థముగా మనకి ఏర్పడిన నష్టాన్ని నుంచి మనల్ని విడిపించేవారు కానీ, మనకి కలిగిన అనుకోని ప్రమాదము నుంచి మనల్ని విడిపించేవాళ్ళు కానీ, మనకు వచ్చినటువంటి అనుకోకుండా వచ్చినటువంటి ఒక భయంకరమైన ఆ వ్యాధి నుంచి మనల్ని విడిపించేవారు కానీ ఎవరు లేరా అంటే ఉన్నారు. ఒకే ఒక్కరున్నారు, ఆయనే యేసుక్రీస్తు వారు. నీ దగ్గర నుంచి ఏమి ఆశించడు, నీ దగ్గర నుంచి ఏమి కోరుకోడు. స్వలాభముతో కానీ నిస్వార్థముగా నీకు సహాయం చేసేటటువంటి వ్యక్తి. స్వలాభాన్ని ఆశించడు, నీ దగ్గర ఏదైనా ఉంది అది దక్కించుకోవాలని ఆశించడు. నీకు ఇప్పుడున్నటువంటి ఆ పరిస్థితుల్లో మనుషుల కంటే ఎంతో ఉన్నతంగా, మనుషులు చేసే సహాయము కంటే ఎంతో ఉన్నతంగా ఆయన సహాయము చేసి ఆ కఠినమైన పరిస్థితుల్లోనన్నిటి నుంచి మనల్ని విడిపించటానికి ఆయన మనకి తోడుగా ఉంటూ ఉన్నాడు. మనము ఆయన మాట వినాల, మనము ఆయన చిత్తం ప్రకారం మనం చేస్తూ ఉండగలగాలి. ఆయన మాటను నెరవేర్చడానికి మనము ముందుకెళ్తూ ఉంటే, ఆయనకి ఇష్టమైన వ్యక్తులుగా మార్చబడటానికి మన జీవితాన్ని మార్చుకుంటూ ఉంటే, ఆయనకి నచ్చిన మార్గంలో మనము నడవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, అనేకమైన శ్రమలు వస్తూ ఉంటాయి, అనేకమైన బాధలు వస్తూ ఉంటాయి, అనేకమైన వ్యాధులు వస్తూ ఉంటాయి, పరిస్థితులన్నీ తల్లకిందులు అవుతూ ఉంటాయి. అయితే ఆ పరిస్థితులు ఏవైనా కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోడు. ఆయన మనకి తోడుగా ఉంటాడు. యిర్మీయా గారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు, నువ్వు పలానా చోటికి వెళ్ళు, నేను ఎక్కడికి పంపిస్తానో అక్కడికి వెళ్ళు, ఏం మాట్లాడమంటున్నానో అది మాట్లాడు, నీకు నేను తోడుగా ఉంటాను అని అంటుంటే యిర్మీయా గారు అంటూ ఉన్నారు, అయ్యా నేను బాలుడనే, నువ్వు వెళ్ళమన్న దగ్గరికి వెళ్ళే అంత ధైర్యం నాలో లేదు, నువ్వు మాట్లాడమన్న మాటలు మాట్లాడే అంత ధైర్యం లేదయ్యా, నేను బాలుడిని, నన్ను వదిలిపెట్టయ్యా, నేను చేయలేనయ్యా అంటూ ఉంటే, నువ్వు భయపడొద్దు, నువ్వు నా పని చేస్తూ ఉన్నప్పుడు నీకు అనేకమైన శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఎవరి దగ్గరైనా మాట్లాడాలన్నా ధైర్యం కోల్పోయిన పరిస్థితిలో ఉన్నా నువ్వు భయపడొద్దు, అటన్నిటి నుంచి విడిపించటానికి నేను నీకు తోడుగా ఉంటాను అంటున్నాడు. ఎట్లాగైతే యిర్మీయా గారికి నేను తోడుగా ఉంటాను, నువ్వు భయపడొద్దు, నేను తోడుగా ఉంటాను, వాటన్నిటి నుంచి విడిపించడానికి నేను నీకు తోడుగా ఉంటానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడో, ఆయన మనకి కూడా అదే వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నువ్వు భయపడొద్దు, నువ్వు నా పని చేస్తూ ఉన్నప్పుడు, నువ్వు నా మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు, నాకు ఇష్టమైన వ్యక్తిగా మార్చబడటానికి నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, ఒక క్రైస్తవుడిగా ఈ లోకంలో నువ్వు జీవించటానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు నీకు అనేకమైన శ్రమలు రావచ్చు, అనేకమైన బాధలు రావచ్చు, ఆ దేవుడి మీద నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితిని కూడా నీ జీవితంలో చూడొచ్చు. అయితే వాటన్నిటిని చూసి నువ్వు భయపడొద్దు, ఎందుకంటే వాటన్నిటి నుంచి నిన్ను విడిపించటానికి నేను నీకు తోడుగా ఉంటా.
వాటన్నిటి నుంచి తప్పించడానికి నేను నీకు తోడుగా ఉంటా. మనుషులలాగా వదిలిపెట్టి వెళ్ళిపోను, మనుషులలాగా స్వలాభం ఆలోచించను, మనుషులలాగా నీ దగ్గర ఏదైనా పొందుకుందామా అనే ఉద్దేశముతో నేను నీకు తోడుగా ఉంటాననే మాట నేను చెప్పను. నీకు వచ్చిన కష్టము, నీకు వచ్చిన నష్టము, నీకు వచ్చిన బాధ, నీకు వచ్చిన వ్యాధి ఏదైనా కానీ నీవు నా మార్గంలో నడవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, నీవు నా మాట విని దాని ప్రకారం ముందుకు వెళుతూ ఉన్నప్పుడు, నా మాటను నెరవేర్చడానికి నువ్వు అడుగులు వేస్తూ ఉన్నప్పుడు, నీకు ఏ పరిస్థితి అయినా రాని, ఏ పరిస్థితి అయినా రాని, వాటన్నిటి నుంచి విడిపించటానికి నేను నీకు తోడుగా ఉంటాను. వాటన్నిటి నుంచి విడిపించడానికి దేవుడు మనకి తోడుగా ఉంటాను అంటున్నాడు. కాబట్టి మనం భయపడాల్సిన పనిలే. ఏ పరిస్థితులైనా రాని వాటన్నిటిని ఎదుర్కొని తట్టుకొని నిలబడగలగాలి. ఎప్పుడైతే మనము వాటిని ఎదుర్కోవటానికి సిద్ధపడతామో దేవుడే మనకి తోడుగా ఉండి వాటన్నిటిని ఎదుర్కొనేలాగా చేస్తాడు. మనము వెనుదిరగకూడదు, మనం ముందుకే సాగాలి. ఏదైనా జరగని, ఏ పరిస్థితులైనా రాని, మనం వెనుదిరగకుండా ఎప్పుడైతే నిలబడతామో అప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటాడు. అప్పుడు ఆయన మన చేయబట్టి మనల్ని ముందుకి నడిపిస్తాడు. అవసరమైతే ఆయనే మన తరపున యుద్ధము చేస్తాడు. ఎందుకు? ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోకుండా నిన్ను విడిపించటానికి ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఆమెన్.